Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్లోని కొన్ని ప్రశ్నలు వాటి జవాబులు ఒకసారి చూద్దాం. ఇటీవల వార్తల్లో చూసిన కురైవెట్టి పక్షుల అభయారణ్యం మరియు లాంగ్ ఫుడ్ షోలా రిజర్వ్ ఫారెస్ట్ ఏ రాష్ట్రంలో ఉన్నాయి? ఆన్సర్ తమిళనాడు. అంతరిక్షంలో అత్యధిక సమయం గడిపినందుకు ఇటీవల ఏ రష్యన్ వ్యోమగామి రికార్డు సృష్టించాడు? ఆన్సర్ ఒలెగ్ కోనోనెంకో. భారతదేశం యొక్క మొదటి digital national museum of epigraphy ఎక్కడ ప్రారంభించబడింది? ఆన్సర్ హైదరాబాద్. బాల కార్మికులను రక్షించేందుకు ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆపరేషన్ స్మైల్ ఎక్స్ని ప్రారంభించింది? ఆన్సర్ తెలంగాణ. ప్రతిష్టాత్మక మహాగౌరవ్ అవార్డ్ 2024 ఎవరికి లభించింది? ఆన్సర్ నిఖిల్ ముకుంద్ వాగ్. ఇటీవల వార్తల్లో చూసిన ministry of education AICTE investor network ప్రధాన లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఎడ్యుటెక్ ఆవిష్కర్తలకు మద్దతు, పర్యావరణ వ్యవస్థను బలోపేతం చేయడం. ఇటీవల వార్తల్లో కనిపిస్తున్న ముఖ్యమంత్రి వయోశ్రీ యోజన ఏ రాష్ట్రం ద్వారా ప్రారంభించబడింది? Answer Maharashtra. Next question, IEDSS పథకాన్ని అమలు చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఐదుగురు అధికారులను ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం సస్పెండ్ చేసింది? ఆన్సర్ కర్ణాటక. ఏ దేశం తన సరికొత్త అంటార్కిటిక్ పరిశోధనా కేంద్రమైన క్విలీనింగ్ సౌకర్యాన్ని ప్రారంభించింది? ఆన్సర్ చైనా. 2024 జనవరిలో కైరోలో జరిగిన ISSF shooting ప్రపంచ కప్ 2024లో స్వర్ణం నెగ్గిన భారత క్రీడాకారుడు ఎవరు? ఆన్సర్ దివ్యాంశ్ సింగ్ పన్వర్. జీబ్రాల పరిరక్షణ గురించి అవగాహన పెంపొందించేందుకు ఏటా ఏ రోజున అంతర్జాతీయ జీబ్రా దినోత్సవాన్ని నిర్వహిస్తారు? ఆన్సర్ జనవరి 31. రోడ్డు ప్రమాదాలను వాటి వల్ల సంభవించే మరణాల సంఖ్యను తగ్గించడమే లక్ష్యంగా ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం సడక్ సురక్ష ఫోర్స్ SSF కార్యక్రమాన్ని ప్రారంభించింది? ఆన్సర్ పంజాబ్.
నెక్స్ట్ క్వశ్చన్, ఏ దేశానికి చెందిన 2 ఏళ్ల Carter Dallas Mount Everest base క్యాంపును చేరుకున్న అతిపిన్న వయస్కుడిగా ప్రపంచ రికార్డు సృష్టించాడు? Answer Scotland. Pls friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. నెక్స్ట్ క్వశ్చన్, 2022-23లో ఎంత మొత్తం విలువైన చమురును భారత్ దిగుమతి చేసుకుంది? ఆన్సర్ సుమారు 15,750 కోట్ల డాలర్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దేశ ప్రభుత్వంలోని ముగ్గురు డిప్యూటీ మంత్రులు మరియం షివూనా, మల్వా షరీఫ్, మహజూమ్ మజీదులు భారత ప్రధాని నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా అనుచిత వ్యాఖ్యలు చేసి పదవి నుంచి సస్పెండ్ అయ్యారు? ఆన్సర్ మాల్దీవులు. 2022-23లో దేశవ్యాప్తంగా వివిధ ప్రాజెక్టులో పర్యావరణ చట్ట నిబంధనల అతిక్రమణలపై జాతీయ హరిత ట్రిబ్యునల్ NGT ఎంత మొత్తం మేర జరిమానాలు విధించింది? ఆన్సర్ 79,000 కోట్ల రూపాయలు. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్ర బయోడైవర్సిటీ హెరిటేజ్ సైట్గా గుర్తించబడిన గుప్తేశ్వర్ ఫారెస్ట్ ఏ రాష్ట్రంలో ఉంది? Answer Odisha. United World Wrestling ఇటీవల ఏ దేశానికి చెందిన రెజ్లింగ్ ఫెడరేషన్ సస్పెన్షన్ను ఉపసంహరించుకుంది? ఆన్సర్ భారతదేశం. ఇటీవల కాజీ నేము ఏ రాష్ట్రానికి చెందిన రాష్ట్ర ఫలంగా గుర్తించబడింది? ఆన్సర్ అస్సాం. మెరుగైన విపత్తు నిర్వహణ కోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఎవరితో ఒప్పందం కుదుర్చుకోవాలని నిర్ణయించుకుంది? Answer IIT Roorkee. భారతదేశం ఏ ద్వీప సమూహంలో కొత్త నావికా స్థావరాన్ని ఏర్పాటు చేయబోతుంది? ఆన్సర్ మినీకాయ్ మరియు అగట్టి. దక్షిణ భారత్ సాంస్కృతిక కేంద్రం ఏ నగరంలో స్థాపించబడింది? Answer Hyderabad. Institute of Chartered Accountants of India అధ్యక్షుడిగా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? Answer Ranjit Kumar Agarwal. Green hydrogen project కోసం కొచ్చిన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లిమిటెడ్ ఎవరితో ఒప్పందం కుదుర్చుకుంది? Answer BPCL.
సౌరాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ స్టేడియం ఎవరి పేరు మీదుగా మార్చబడింది? సౌరాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ స్టేడియం ఎవరి పేరు మీదుగా మార్చబడింది? ఆన్సర్ నిరంజన్ షా. భారత హమర్ త్రోయర్ రచనా కుమారి డోపింగ్ కారణంగా ఎన్ని సంవత్సరాల పాటు నిషేధించబడింది? ఆన్సర్ 12 సంవత్సరాలు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మొదటి digital India future skills summit ఎక్కడ నిర్వహించబడుతోంది? ఆన్సర్ గౌహతి. వీట్ బ్లాస్ట్ ఇటీవల వార్తల్లో కనిపించింది. గోధుమ పంటకు వచ్చే వ్యాధి కింది వాటిలో దేని వల్ల వస్తుంది? Answer fungus. Next question, ఇటీవల వార్తలలో చూసిన సమరత్ పథకం యొక్క ప్రాథమిక లక్ష్యం ఏంటి? సామ్రాట్ పథకం యొక్క లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఎంఎస్ఎంఈలకు సహాయం అందించడం. ఇవి ఫ్రెండ్స్ కొన్ని కరెంట్ అఫైర్స్లోని ప్రాక్టీస్ క్వశ్చన్స్ మరియు వాటి యొక్క ఆన్సర్. ఫ్రెండ్స్, మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much friends.